Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు బయటికి మీరు వెళ్ళినప్పుడు ఎక్కడికైనా మూవీకి గాని, మాల్‌కి గాని వెళ్ళినప్పుడు రికగ్నైజ్ చేస్తారా బాగా?
న్యాచురల్‌గా ఉంటాను కాబట్టి మాక్సిమం చెప్పాలంటే రికగ్నైజ్ చేస్తారు. కానీ నా దగ్గర ఉన్న పాయింట్ ఏంటి అంటే బయటికి వెళ్ళినప్పుడు మోస్ట్‌లీ నేను ఎక్కువ ఫి- ఆహ్, మేకప్ వేసుకోను.
ఫేస్.
జస్ట్ స్కిన్ కేర్ చేసుకొని వెళ్ళిపోతాననమాట. చాలా న్యాచురల్‌గా. కొంతమంది బాగా గుర్తుపడతారు. కొంతమంది గుర్తుపట్టరు. Because మందారం క్యారెక్టర్‌లో కొంచెం బాగా <smacks lips> పెద్దమ్మాయిలా చూపిస్తారనమాట నన్ను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ చెప్పాలంటే ఆ ముడి అవన్నీ వేసి.
<chuckles> మందారం క్యారెక్టర్‌లో నేను మిమ్మల్ని చూసి మళ్ళీ ఇప్పుడు స్టూడియోకొచ్చినప్పుడు చూసి ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా <chuckles> అన్నట్టు అనిపించింది.
<laughs> <chuckles> అవును. చాలా డిఫరెన్స్.
కాకపోతే ఏంటంటే స్టేటస్‌లో వాటిలో రెగ్యులర్‌గా ఫాలో అవుతాను కానీ ఆహ్, కాబట్టి మొహం చూడగానే ఐడియా వచ్చింది కానీ బట్ అందులో చూసి ఇలా చూస్తే ఇంత మోడర్న్‌గా ఎవరు అర్థం చేసుకోలేరు.
హ్మ్. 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 ఆ! గుర్తొస్తుంది. అవును.
ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా అని చెప్పి కొంచెం
అంటే కొంచెం టైం పడుతుంది కదా! ఈలోపు మేము అక్కడి నుంచి స్కిప్ అయిపోతాం ఇలాగా. అవునా? కాదా? అనేసరికి నేనక్కడికెళ్ళిపోతాను. <chuckles> కానీ చాలామంది ఆహ్, చూసిన వాళ్ళు బాగా గుర్తుపట్టిన వాళ్ళు ఎక్కడికెళ్ళినా కానీ ఆపి, అమ్మా నువ్వు మందారం అవునా?
<chuckles>
కాదా? అని చెప్పి నన్నే అడుగుతారనమాట. ఓహ్! మీరు బానే గుర్తుపట్టారండి నేనే అని చెప్తా. Because ఎవరు గూడా అంత తొందరగా గుర్తుపట్టరు అంతే.
మందారంకి ఎక్కువ రికగ్నైజేషన్ వచ్చిందా? కొండమ్మకి ఎక్కువ recognition?
Kondamma only two months back. కాకపోతే దానికి కూడా బాగా రికగ్నైజేషన్ ఎందుకంటే స్టార్టింగ్ నన్ను చూపించింది ఆహ్, ఒక పిలక ఉంటుంది. <chuckles> ఇలా అన్నమాట. ఒక మూవీలో సుహాసిని గారికుంటది అలా జడ.
అవును. 'ముక్కు పుడక' మూవీలో ఉంటుంది.
ముక్కు పుడక మూవీలో సుహాసిని గారికుంటుంది. సో, అలాంటిదన్నమాట. నాకు ఫస్ట్ చూపించడం సౌందర్య గారు ఫోటో పెట్టారు. రెండు జడలతో ఇలాగా, ఇలా ఉంటుంది అని.
అది మా ఆయన బంగారం.
<laughs> సో, ఇలా అనుకున్నాము.
<chuckles>
బట్ అది కాస్త అక్కడికెళ్ళాక డైరెక్టర్ గారు మార్చారు. ఆహ్, మార్చి ఇలాగా చాలా ఫన్నీగా ఉంది రోల్. వెంటనే తీసుకొని అందరూ అసలు ఇమ్మీడియేట్‌గా అసలు ఎంత బావుంది క్యారెక్టర్ అంత హెల్తీగుంది అనని.
You are really blessed Hima Varsha. ఎందుకంటే మీకొచ్చే రోల్స్ కూడా అన్ని ఒక డిఫరెంట్ రోల్స్ అంటే ఏదో వచ్చాము వదిన, అక్క ఇలాంటి క్యారెక్టర్స్ కాకుండా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అన్నట్టు కాకుండా మీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉండే రోల్సే వస్తున్నాయి ఎందులో వచ్చినా కదా!
హ్మ్. హ్మ్. ఆఫ్‌కోర్స్. Because ఎలా
అంటే మీరు చూస్ చేసుకోవడం అలా చూస్ చేసుకుంటున్నారా? లేకపోతే మీకు రావడమే డైరెక్టర్ I mean అంటే వాళ్ళు అలా ఆఫర్ చేస్తున్నారా?
లేదు. లేదు. ఫస్ట్ నాకు రావడం అనేది కాదు. నాకు ఫస్ట్ వింటాననమాట. అసలు ఆ రోల్ ఎలా ఉంది? ఏంటి? <smacks lips> Just వచ్చి అక్కన్నా, చెల్లె అన్నా జస్ట్ నుంచొని వెళ్ళిపోవడం అలా నచ్చదు ఎవరికీ యాక్చువల్‌గా.
హ్మ్. యాహ్!
Because ఏ ఆర్టిస్ట్‌నన్నా చూడండి. స్క్రీన్ ప్రెజెన్స్ ఎంత ముఖ్యమో ఈవెన్ అందరికి రికగ్నైజేషన్ మాకుండాలి అనేది కూడా అంతే ముఖ్యం.
యెస్.
అది ఫీల్ అవుతారు అందరూ కూడా. బట్ ఇలాంటి క్యారెక్టర్స్ నాకు ఇమ్మీడియేట్‌గా వచ్చాయి.
ఓకే.
దానికి I am happy.
So, ఆహ్, ఇప్పుడు సీరియల్స్‌లో బిజీ ఉన్న ఈ టైమ్‌లో మూవీస్‌లో కూడా ఏమన్నా ఆఫర్స్ వస్తూ ఉన్నాయా?
హ్మ్. యాహ్! వచ్చాయి. బట్ టైమ్ సెట్ అవ్వట్లేదు.
సీరియల్ ఆర్టిస్ట్‌లకి పాపం కష్టం కదా! సీరియల్స్, మూవీస్ రెండు చేయాలి అంటే.
ఆఫ్‌కోర్స్. ఆహ్, చాలా మంది అనుకున్న థింగ్ ఏంటి అంటే అనుకుంటారు అందరూ. Because ఆహ్, ఏమని సీరియల్ ఆర్టిస్ట్‌ని మూవీ ఆర్టిస్ట్‌గా తీసుకోరు అని. అది జస్ట్ ఫాల్స్ న్యూస్ అది. Because తీసుకుంటారు. బట్ ఏంటి అనంటే టైమ్ సెట్ అవ్వాలి. <smacks lips> అక్కడ చేసేది హీరో, హీరోయిన్‌కి వాళ్ళందరికీ కూడా మ్యాచ్ అవ్వాలి. మూవీ డేట్స్ మొత్తం అందరివి మ్యాచ్ అవ్వాలి. ఎట్ the same time ఇక్కడ కూడా మ్యాచ్ అవ్వాలి. సో, ఇక్కడ క్లాష్ అయిపోతుంది ఏంటంటే ఇక్కడ రెగ్యులర్‌గా వీక్స్, వీక్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. గ్యాప్ రాదనమాట మాకు. If serial చేయట్లేదు అంటే ఇమ్మీడియేట్‌గా మాకు డేట్స్ ఇస్తారు కదా! అని చెప్పి మూవీ వాళ్ళ వెర్షన్. అంతే తప్ప ఎక్కడ గూడా ఇది లేదు. ఈవెన్ అందరూ చేసుకుంటారు. ఇఫ్ ఇక్కడ గ్యాప్ వచ్చిన వెంటనే అక్కడ ఛాన్స్ వస్తే ఇమ్మీడియేట్‌లీ చేసేసుకుంటారు.
ఓకే.
That's it.
జనరల్‌గా చాలామంది ఎలా చెప్తారు అంటే మూవీస్ అనేసరికి ఆహ్, గ్యాప్ వచ్చినా రాకపోయినా కానీ మూవీస్‌లో, సీరియల్‌లో ఉన్నంత రికగ్నైజేషన్ మాకివ్వరు. అండ్ సీరియల్ ఆర్టిస్ట్ అనేసరికి సీరియల్ యాక్టింగ్ వేరు, మూవీ యాక్టింగ్ వేరు అని చెప్పి అదంతా ఒక అపోహ మాత్రమేనా?
లేదు. యాక్చువల్‌గా యాక్టింగ్ వైస్ చాలా డిఫరెంట్ అండి. Because సీరీస్‌ది వేరే ఉంటుంది. మూవీ యాక్టింగ్ వేరే ఉంటుంది. సీరియల్‌ది వేరే ఉంటుంది. సీరియల్‌కి ఖచ్చితంగా ప్రాంప్టింగ్ అవన్నీ ఇస్తారు. సీరీస్ ఏంటి అంటే కొంచెం అప్‌డేటెడ్ వర్షన్ ఆఫ్ సీరియల్ అనుకోవచ్చనమాట. కొంచెం. ఆహ్, ముందే ఆహ్, పంపించేస్తారు స్క్రిప్ట్. మ మనం అయన్నీ చదువుకోవాలి, అన్నీ చేయాలి. At the same time emotion పండాలి. ఇమ్మీ ఇమ్మీడియేట్‌గా అక్కడ ఎక్కువ సీన్ రాలేదు అంటే కొంచెం ప్రాంప్టింగ్ అందిస్తారు సీరీస్‌లో వాటిల్లో. మూవీస్‌లో అలా కాదు. They will take time. Artist own చేసుకొని చేయగలగాలి. అందుకే అంత రియాలిటీకి దగ్గరగా ఉంటుంది మూవీ.
వావ్! <chuckles> అండ్ మీ దాకా వచ్చేసరికి జనరల్‌గా ఇక్కడ ఇండస్ట్రీలో జరుగుతున్న ఒక విషయం అంటే చాలామంది ఆర్టిస్ట్‌ల నుంచి తెలుసుకున్న విషయమే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ఆహ్, తెలుగు యాక్టర్స్ ఇంతమంది ఇండస్ట్రీలో ఉన్నా గాని బయట కన్నడ నుంచి ఎందుకు అమ్మాయిల్ని తీసుకొనొస్తున్నారు ఇక్కడికి?
అది వాళ్ళ ఆప్షన్ అని అనుకోవాలి.
అమ్మాయిలు అని కూడా చెప్పలేను. ఒక టైంలో ఓన్లీ హీరోయిన్స్ మాత్రమే వచ్చేవాళ్ళు. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు అక్కడి నుంచే వస్తున్నారు. హీరోస్ అక్కడి నుంచే వస్తున్నారు. హీరో ఫ్రెండ్ క్యారెక్టర్స్ గూడా బెంగుళూరు నుంచే ఇక్కడికొస్తున్నారు. సో, అసలెందుకు అలాగా?
అది పర్టిక్యులర్ పాయింట్ ఇదే అని నేనైతే చెప్పలేను. Because ఎందుకు అనేది. క్లియర్‌గా తెలియదు కానీ అక్కడి నుంచి తీసుకొనొస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇక్కడ చాలా మంది ఆర్టిస్ట్‌లున్నారు. They are waiting. తెలుగులో వాళ్ళు తీసుకుంటే ఇంకా ఇక్కడే ఉంటారు మీకు దగ్గరలో. <smacks lips> ఇమ్మీడియేట్‌గా వచ్చి చేసుకొని వెళ్ళడానికి కూడా ప్రాబ్లమ్ ఉండదు.
వాళ్ళకని ఫ్లైట్ టికెట్స్ వేయాలి, హోటల్స్ తీసుకోవాలి, చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. బట్ ఏం తెలియదు. నాకు పర్టిక్యులర్‌గా ఇదే రీజన్ అనైతే నేను చెప్పలేను. Because ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాయింట్ ఉంటుంది.
ఇప్పుడు మీ సీరియల్ మీరు వర్క్ చేస్తున్న సీరియల్‌లో ఆర్టిస్ట్‌లే ఎక్కువ మటుకు బెంగుళూరు నుంచి ఉన్నారు. కన్నడ ఆర్టిస్ట్‌లున్నారు. మళ్ళీ వేరే వేరే స్టేట్స్ కూడా కాదు. అంటే ఆహ్, ఇక్కడికి నాకొచ్చే గెస్ట్‌లలో చాలామంది కూడా కన్నడ ఆర్టిస్ట్‌లొస్తే నేను అడుగుతాను. మీకు అక్కడ ఉన్నాయి కదా! మీరెందుకు ఇక్కడి దాకా వస్తారు అంటే, పిలుస్తున్నారు కాబట్టి మేము వస్తున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగు ఇండస్ట్రీ కన్నడ ఇండస్ట్రీ లాగా చేంజ్ అయిపోయిందేమో అనిపిస్తది. Especially in serials.
Yeah!
మే మేము కూడా అది ఫీల్ అయ్యాం. Because lead characters అనేది ఇక్కడి నుంచి తీసుకోవట్లేదు. ఇంతకుముందు తీసుకున్నారు. తెలుగు ఆర్టిస్ట్‌లే వచ్చారు. ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళు. నాకంతా ఇప్పుడు <smacks lips> experience లేదు. అండ్ నా ఏజ్ చిన్నది, వాళ్ళదేం చెప్పలేను. కానీ ఒకటే విషయము, ఇక్కడ వాళ్ళం కూడా ఉన్నాము. అది గుర్తించుకొని చేసుకుంటే గనుక ఇంకా హ్యాపీ. Because ఇక్కడ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేది వేరు. అక్కడ వాళ్ళకి ఇచ్చేది వేరు. Everyone are feeling that. Because first మన, మన తెలుగు వాళ్ళం ఉన్నాము. <smacks lips> ఇక్కడ మీకు దొరకలేదు, రాలేదు ఆప్షన్ అంటే అక్కడి వరకు ఎళ్లి తెచ్చుకోండి. We are not accepting అనేది మాత్రం ఉండదు. ఎవ్వరొచ్చినా, ఎలా వచ్చినా కానీ వీల్ welcome అన్నట్టుగానే తెలుగు వాళ్ళది ఉంటుందన్నమాట. అంత వార్మ్ వెల్కమే ఇస్తాము మేము. ఎవ్వరైనా గానీ అతిథి దేవోభవ అన్నట్టే చూసుకుంటామనమాట. బట్ ఆహ్, ఇక్కడికి మాకు ఫస్ట్ తక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకెక్కువ ఇస్తాము అంటే అక్కడ కొంచెం హర్ట్ అవుతాము. యాహ్!
ప్రయారిటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ప్రియారిటీస్ చాలా చేంజ్ అవుతున్నాయి. అది ట్రీట్మెంట్ వైస్ గానీ, ఏదైనా గానీ. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ వాళ్ళం చాలా మంది ఉన్నాము. వెయిటింగ్ అనమాట అందరూ. ఎప్పుడెప్పుడు అన్ని ఆడిషన్స్‌కి వెళ్తూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఈవెన్ మూవీస్‌లో కూడా మీరు చూస్తే అక్కడ వాళ్ళే ఉంటారు. ఈవెన్ స్ <chuckles> యాహ్!
కన్నడ అని కాదు, మూవీస్‌లో వచ్చేసరికి all kind of
all kind of ఉంటారు. ఇప్పుడేంటంటే ప్లస్ పాయింట్ తీసుకుంటున్నారండి.
తెలుగు అమ్మాయిల్ని తీసుకుంటున్నారిప్పుడు.
తీసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఈవెన్ హిట్ అయిన వెంటనే వాళ్ళకొచ్చే ఫేమ్‌కి వాటికి బట్ ఇక్కడున్న ట్రెడిషన్స్‌ని మర్చిపోండి అంటే మాత్రం మర్చిపోరు తెలుగు వాళ్ళు. ఎక్కడికెళ్ళినా మేము చూపిస్తాము అన్నట్టుగానే ఉంటదనమాట. అంత పాజిటివ్‌గా ఉంటుంది. ఆఫ్‌కోర్స్ మేము కొంచెం స్ట్రెయిట్ ఫార్వర్డ్ మాట్లాడతాం. బట్ ఉన్న ఉన్న పాయింట్ మాట్లాడతామనమాట. తర్వాత వెనకాల ఒక మాట మాట్లాడి, ముందొక మాట మాట్లాడి అలాంటిదుండదు.
ఇప్పుడు ఒక కన్నడ అమ్మాయి, ఒక తెలుగమ్మాయి ఇద్దరు కలిపి ఒక ఆడిషన్‌కి వెళ్లారనుకోండి. సపోజ్ మీరు మీరు చేసే క్యారెక్టర్ లాంటి ఆడిషన్‌కే వెళ్లారనుకోండి. ఇద్దరు ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యారు. ఇద్దరు యాక్టింగ్ ఈక్వల్ రేంజ్‌లో ఉంది. ఆడిషన్ ఇద్దరు బాగా ఇచ్చారు. ఆహ్, ఎవరికి కాల్ వస్తుంది వన్స్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత?
అది ఫేట్ అనుకోవాలి. ఇంకా లక్ అనుకోవాలి. ఏం చెప్పాలో తెలియదు.
కాన్ఫిడెంట్‌గా మాత్రం మీకే వస్తుందని చెప్పలేరు.
అని చెప్పలేకపోతున్నాము. క్లియర్‌గా చెప్పాలంటే. అది because of ఆహ్, ఎవరి వల్ల అనేది మాకైతే తెలియదు. ఎందుకు రావట్లేదు అనే ఛాన్స్ మాత్రం అప్పటి కొద్దీ బాధపడతాం. <smacks lips> అరే! ఇంకా రాలేదు. మ మనం మన బెస్ట్ ఇచ్చాము. ఎందుకు రాలేదు? అక్కడి వరకు ఫీల్ అవ్వడం. ఓకే. ఫైన్. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బ్యాక్ టు ఫార్మ్ అనమాట. మన మీద మనం కాన్సంట్రేట్ చేసుకోవడం. నెక్స్ట్ దాని కోసం వెయిట్ చేయడం. నెక్స్ట్ ఆడిషన్ ఇచ్చినప్పుడు ఇంకా బెస్ట్ ఇవ్వాలి. ఖచ్చితంగా అది మనమే కొట్టాలి అనేటట్టు.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.